Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేస్తూ ఉన్నాయి. ఆకాశమే హద్దుగా పసిడి ధరలు దూసుకుపోతూ ఉన్నాయి. గోల్డ్ ధర ఏకంగా 1,00,000 రూపాయలకు చేరువలో ఉంది. దీంతో అటు పసిడి కొనాలంటే చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా హైదరాబాద్ సహా తెలుగు రాష్ట్రాల్లో గోల్డ్ రేట్లు ఆల్ టైమ్ రికార్డు స్థాయిని తాకడంతో సామాన్య మధ్యతరగతి ప్రజలు ఆందోళనకు వ్యక్తం చేస్తూ ఉన్నారు. గోల్డ్ ధర పెరగడానికి ప్రధాన కారణం అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితులు, మరోవైపు పెళ్లిళ్ళ సీజన్ ప్రారంభం కావడంతో బంగారం ధరలు భారీగా పెరుగుతున్నాయని నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 800 రూపాయల పెరుగుదల నమోదు చేసి 80,600 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 870 రూపాయల పెరుగుదల నమోదు చేసి 87,930 రూపాయల దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండి 1,07,000 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.